బాలయోగి గారిని మనందరం కూడా తలుచుకుంటా ఉన్నాం. తూర్పుగోదావరి లంక గ్రామాల నుంచి వచ్చిన నాయకుడు, మరి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్టీ రామారావు గారికి ఆప్తుడిగా తెలుగుదేశం పార్టీ నలభై మూడేళ్ల ప్రస్థానంలో గర్వపడే నాయకుడు ఆయన. శాసనసభ్యుడిగా, మంత్రిగా చక్కటి పనితీరుతో ఆయన స్ఫూర్తినిచ్చే విధంగా పనిచేశారు. పార్లమెంటు సభ్యుడిగా మరి ఆయన పనితీరు లోకసభ స్పీకర్ని చేసింది. సామాన్య పేద మధ్యతరగతి కుటుంబంలో వచ్చిన, రైతు కుటుంబంలో వచ్చిన బాలయోగి గారు మరి వాళ్ళ మనం గర్వపడే విధంగా దేశంలో మరి మొట్టమొదటి లోక్సభ స్పీకర్గా దళిత వర్గం నుంచి గర్వపడే విధంగా మరి ఆ మహానుభావుడు మనందరికీ స్ఫూర్తినిచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఎంతో నమ్మకస్తుడిగా ఏ బాధ్యత పెడితే ఆ బాధ్యత, శాసనసభకి వెళ్ళమంటే శాసనసభకి వెళ్ళి మంత్రి అయ్యారు, పార్లమెంటుకి వెళ్ళమంటే పార్లమెంట్కి వెళ్ళారు. ఆ విధంగా ఒక సీనియర్ లోక్సభ సభ్యుడిగా, స్పీకర్గా అందరి మన్ననలు పొందారు. ఒక ఓటుతో ప్రభుత్వం కూలిపోయే కీలకమైన స్థానం రోజుల్లో ఆయన పార్లమెంటుకి స్పీకర్గా మరి ఎంతో గర్వపడే విధంగా ప్రతి తెలుగువారు, భారతీయుడు ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా స్ఫూర్తిదాయకం. ఇవాళ ఆయన కుమారుడు కూడా మరి పార్లమెంట్ సభ్యుడిగా చక్కటి పనితీరుతో హరీష్ ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఆయన ఆయన్ని ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అందరం గర్వపడే గొప్ప నాయకుడు బాలయోగి గారు.